ప్రేమించాడట. ఎంత ప్రేమించాడు అనేది మనం ఆలోచిస్తే మనుషుల ప్రేమకి దేవుని ప్రేమకి చాలా వ్యత్యాసం కనపడుతుంది. మనుషులు నీ దగ్గర అందం ఉంటే ప్రేమిస్తారు, ధనం ఉంటే ప్రేమిస్తారు, ఆస్తిపాస్తులుంటే ప్రేమిస్తారు, ఐశ్వర్యం ఉంటే ప్రేమిస్తారు. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. భార్య భర్త మీద చూపించే ప్రేమ కంటే, భర్త భార్య మీద చూపించే ప్రేమ కంటే, తల్లిదండ్రులు పిల్లలపై చూపించే ప్రేమ కంటే నా దేవుని ప్రేమ చాలా చాలా గొప్పది. ఎంత గొప్పది అనేది మనం ఈ సమయంలో తెలుసుకోవాలి. మనం అనుభవించడానికి మనిషి పుట్టక ముందే దేవుడు ఈ ప్రకృతిని పుట్టించాడు. మనిషికి ఏది అవసరమో, తినడానికి ఆహారం, త్రాగడానికి నీళ్లు. ఏమండి, ప్రకృతిలో నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, పంచభూతాలు. ఈ పంచభూతాలు కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. మనిషి పుట్టక ముందే వీటిని భూమి మీద పెట్టాడు. అంటే మనిషి మీద దేవుడికి ఎంత ప్రేమ ఉందో మీరు ఆలోచించండి. ఆరు అడుగుల మనిషి కోసం అనంత లోకాన్ని చేసిన దేవుడు మన దేవుడు. మన మీద ఎంత ప్రేమ ఉందో మీకు అర్థమవుతుంది కదా. ఏమండి, మనకి తినడానికి ఎన్నో రకాలైనటువంటి ఎన్నో రకాల ఫ్రూట్స్, లేకపోతే ఆ ఫ్లవర్స్, ఏమండి మనం అనుభవించడానికి ప్రకృతిలో ఎన్ని రకాలు పెట్టాడో. కాయగూరలు చూడండి, ఎన్ని ఎన్ని రకాల కాయగూరలు, ఎన్ని రకాల ఫ్రూట్స్. ఏమండి, వీటన్నిటిని కూడా ఎందుకు కలగజేశాడంటే దేవుడు మన కోసమే, మన కోసమే. మనం భుజించడానికి ఇవన్నీ కూడా దేవుడు పెట్టాడు. అంతేకాదండి, ఈ ప్రకృతిలో సుమారు ఆ పదిహేను వందల కోట్ల సంవత్సరాల నుంచి సూర్యుడు వెలుగుతూనే ఉన్నాడు. ప్రకృతి చక్రాన్ని దేవుడు తిప్పుతూనే ఉన్నాడు. ఏమంటే ఒక్కరోజైనా సూర్యుడు ఆగలేదు, ఒక్కరోజైనా చంద్రుడు ఆగలేదు, ఏనాడు గాలి ఆగలేదు. గాలి ఆగితే మనం చచ్చిపోతాం గనక గాలి ఆగకుండా దేవుడు చేశాడు. ఇదంతా దేవుని కృప, దేవుని సృష్టి. ఇదంతా ఎవరి కోసం చేశాడు తెలుసా? దేవుడు మన కోసమే చేశాడు. కనుక ఈ రోజున మరి దేవుడు ఎంతగా ప్రేమించాడంటే ఎంతగా ప్రేమించాడు, ఎంతకంటే ఇంకా గొప్పగా ప్రేమించాడు. అదేంటంటే పాపాత్ముడైనటువంటి మనిషి పుణ్యాత్ముడిగా మార్చబడి నిత్య జీవానికి చేర్చాలని దేవుడు తన సొంత కుమారుడని యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించాడు. తన సొంత కుమారుడిని యేసుని భూమి మీదకు పంపించి ఈ భూమి మీద యేసుక్రీస్తు అనేకమైన శ్రమలు పొంది రక్తాన్ని చిందించి, అండ్ పరిశుద్ధమైనటువంటి తన యొక్క రక్తము చేత సర్వ మానవాళి యొక్క పాపాలు పరిహరించడానికి ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తన సొంత కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ భూమి మీదకు పంపించాడు. ఆయన వచ్చి మన పాపాలు పరిహరించి పరిశుద్ధులుగా చేసి పుణ్యాత్ములుగా దేవుడు మార్చాడు మనల్ని.
నిత్య జీవానికి వారసులుగా చేశాడు దేవుడు. కనుక యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకి రక్షణ ఉంది, మోక్షం ఉంది, స్వర్గం కూడా కలుగుతుందని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాంటి యేసుక్రీస్తుని ఎవరైతే హృదయంలోకి చేర్చుకుంటారో, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే వారి జీవితాల్లోనికి ఆస్వాదించుకుంటారో వారికి దేవుడు నిత్య జీవాన్ని లేక పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక దేవుని ప్రేమ అంత గొప్పది. ఆయన మరణించి మన కొరకు రక్తాన్ని చిందించేటంత ప్రేమ దేవుడు మన పట్ల చూపించాడండి. కనుక ఆయన ప్రేమ మరి లోకుగా చేసుకోకుండా ఆయన ప్రేమ గొప్పదని గుర్తించండి. ఆయన మన కోసమే తన ప్రాణాన్ని పెట్టాడని గుర్తించండి. యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకోండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.